అందరికీ ప్రేసలాడ్. ప్రభువైన క్రీస్తు నామంలో మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. ఈ లోకంలో చూసినట్లయితే వేలాది విశ్వాసులు, క్రైస్తవులు కనిపిస్తారు. కానీ వాక్యాన్ని విని అంగీకరించి విశ్వసించేవారు కొంతమంది మనకి కనిపిస్తుంటారు. ఎంతమంది దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారో వారందరి ఎడల దేవుడు కార్యం చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యాన్ని, దేవుని అంగీకరించే వారిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యం వినినప్పటికీ అధిక శాతం మంది విశ్వసించట్లేదు, నమ్మట్లేదు, దేవునికి లోబడట్లేదు, విధేయత చూపటట్లేదు. వారి హృదయాలు, వారి ప్రవర్తనలో మార్పు ఘోరంగా ఈ లోక జనరేషన్ అయితే భయంకరమైన అంధకార స్థితిలో మరి విశ్వాసులు, క్రైస్తవులు, యవనస్తులు, యవనురాళ్ళు వారి హృదయము భయంకరమైన, వారి ప్రవర్తన భయంకరంగా మనకి కనిపిస్తుంటుంది. ఈ కాలంలోనే కాదు, ఏథెన్స్ పట్టణంలో ఆ కాలంలో కూడా ప్రజలు అలానే ఉన్నారు. ఐశ్వర్యవంతులు, జ్ఞానం కలిగిన వారు మరియు ఇతర విశ్వాసం కలవారు, దేవుని నమ్మిన వారు, నమ్మని వారు అపోస్తుడైన పౌలు యొక్క ప్రసంగాన్ని విశ్వసించలేదు. మరి అపోస్తుడైన పౌలు గొప్పవాడు, తన ప్రసంగానికి వేల మంది రక్షణ పొందారు. ఏథెన్స్లో మొదట క్రైస్తవులుగా మార్చబడిన వారు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా ఐశ్వర్యవంతులు, జ్ఞానవంతులు మరి దేవుని వాక్యాన్ని, పౌలు చెప్పిన వాక్యాన్ని వారు నిర్లక్ష్యం చేసినట్లు అపోస్తుల కార్యము పదిహేడో అధ్యాయం ముప్పై రెండు వచనంలో తెలియచేయబడింది. కాబట్టి ఈ లోకంలో కూడా వినుట మట్టుకు వింటున్నారు, కానీ దాన్ని గ్రహించని గ్రహించలేక పోతున్నారు. మరి విశ్వాసులు మరి దైవ సేవకులను మరి గౌరవించడం కన్నా ద్వేషించడం, నిందించడం, అవమానించడం ఈ లోక జనరేషన్లో కనపడుతుంటుంది. మరి దేవుని వాక్యంలో రేపటి దినము వారిది కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రేపటి దినం వారిది కాదనే సంగతి మరచిపోయి విర్రవీగుతూ ఎంతోమంది ఈ లోకంలో మనకి కనిపిస్తుంటారు. నేటి కాలంలోనైతే దైవ సేవకులన్నా, దేవుని వాక్యమన్నా, దేవుడన్నా భయభక్తులు కలిగి మరి దేవునికి ప్రార్థించేవారు. కానీ దేవుని హస్తంలో వారు ఉన్నారనే సంగతి వారు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే దేవుడు శక్తిగల దేవుడు, బలమైన దేవుడు కనుక చురుకుగా సువార్త అంగీకరించిన విశ్వాసులు క్రమేణా వృద్ధి చెందుతూ మరి వారి చదువులో, వారి విశ్వాసంలో, వారి యొక్క ఆర్థిక విషయంలో అన్ని రంగాల్లో విశ్వసించిన వారందరూ దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, అభివృద్ధి చెందుతున్నారని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము అంత్యొక్క అంత్యోక్య విశ్వాసులు మొదట క్రైస్తవులని పిలువబడింది. అది భయంకరమైన దేశమైనప్పుడు ఆ భయంకరమైన ప్రజలు అక్కడనే పౌలు యొక్క ప్రసంగానికి మూడు వేల మంది మరి క్రైస్తవులుగా మార్చబడ్డారు. రెండో అధ్యాయము నలభై ఒకటో వచనం అపొస్తలుల కార్యంలో ఐదు వేల మంది రక్షణ పొందారని, నాలుగో అధ్యాయము అపొస్తలుల కార్యం నాలుగో వచనంలో తదుపరి ఆ సంఖ్య గల వారు ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం మరి పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇన్ని వేల మంది మరి అంత్యోకియలో మరి పౌలు ప్రసంగిస్తుండగా విశ్వసించి రక్షణ పొందిన అన్యులు ఎంతోమంది మనకి కనబడుతూ ఉంటారు. చేరితే దేవుని ప్రజలమవుతాము, సిలువను మోస్తే దేవుని సైనికులమవుతాము. దేవుని ప్రజగా మనకు నూతన జీవం అవసరం. కాబట్టి దేవుని సైనికులుగా మనము సువార్త సేవ అవసరం. సువార్త ప్రకటించేటకు మనం సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. ఎందుకంటే మనుషులు జన్మించి మరణిస్తారు, కానీ దేవుని ప్రజలు నిత్యము జీవిస్తారు. సైనికులు వస్తారు పోతారు, కానీ దేవుని సైన్యం నిత్యము నిలుస్తుంది. మరి దేవుని సైన్యంగా సమీకరంగా ఆ నిత్య రాజ్యంలో మనము దేవుని వారసులుగా ఉండాలంటే దేవుని సేవించాలి, దేవుని అంగీకరించాలి. దేవుని ప్రజలు అనగా మరి దేవుని ప్రేమ, దేవుని శక్తి, దేవుని ఆత్మ కలిగిన వారు. దేవుని సైన్యం అనగా ఐక్యత, మరి సహవాసము అని అర్థం. ప్రేమను పంచేది కల్వరి మరి ఐక్యత. కాబట్టి మనము ఆ మేడగదిలో వారి యొక్క ఐక్యతను చూసినట్లయితే నూట ఇరవై మంది ఒకే మరి చిన్న గదిలో ఉండి ఆ నూట ఇరవై మంది ఏకీభవించి ప్రార్థించినప్పుడు ఏ విధంగా శక్తిని పొందారో, బలము పొందారో, మరి ఆత్మను పొందారో. ఐక్యతలో ఉన్న ఆత్మ అంత బలమైనది, అంత శక్తి కలది. కాబట్టి అందుకే మరి ఆది అపోస్తులుగా వారు తీర్చిదిద్దబడ్డారు. మరి అన్యజనులు, మరి విద్యలేని పామరులందరూ మొదటి ఆది అపోస్తులుగా ఏ విధంగా స్థిరపడ్డారు, దీవించబడ్డారు. సువార్త ప్రకటించుటకు అంత్యోకియకు వెళ్ళి ఏ విధంగా సువార్త ప్రకటించి దేవుని శిష్యులుగా, దైవ ప్రజలుగా, మరి దేవుని వారసులుగా ఏ విధంగా తీర్చబడి ఉన్నారో దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము అపోస్తుడైన పౌలు ప్రకటించిన సత్యవాక్కు, జీవవాక్కును మనం సంపూర్ణంగా నమ్మినట్లయితే దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు, మన సేవను దీవిస్తాడు, మన కుటుంబాన్ని దీవిస్తాడు, మన గ్రామాన్ని దీవిస్తాడు, దేశాన్ని దీవిస్తాడు, అన్నీ దేవుడు దీవిస్తాడు. కాబట్టి నమ్మి విశ్వసించు వారి ఎడల దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అంతియొకయలో చేసిన అద్భుత కార్యాలు మన గ్రామంలో, మన కుటుంబంలో, మన సంఘంలో దేవుడు జరిగించునుగాక, మన దేశంలో జరిగించునుగాక, మన రాష్ట్రంలో జరిగించునుగాక. అనేక సేవకులు మరి ఆది అపోస్తులుగా స్థిరపరచబడునుగాక, మరి గొప్ప సేవకులుగా, ప్రవక్తలుగా లేపబడుదురుగాక. దేవుని అంగీకరించి వారు చెడిపోలేదు, కానీ దేవుని అంగీకరించి స్వతంత్రులై ఏ విధంగా రాజ్యాలను కట్టారో, దేశాలను కట్టాడు, సంఘాలను కట్టారు దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి కట్టుటకు నాటుటకు పూనుకొనమని దేవుని వాక్యము సెలవిస్తున్న అనేక విశ్వాసాలను కట్టుటకు, సేవకులను కట్టుటకు, ఆయన దైవరాజ్యాన్ని కట్టుటకు ముందుకు సాగుదాం. అందరి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం దేవా, జీవం గల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. అపోస్తుడైన బోధ ఎంతో గొప్పది, శక్తి గలది ప్రభా. యేసయ్య అపోస్తుడైన పౌలు బోధిస్తుండగా అనేకులు రక్షణ పొందారు, అనేకులు విశ్వాసులు మరి గొప్ప కార్యాలు పొందారు, శక్తిని పొందారు. మొదట తృణీకరించినప్పటికీ అంతియొకయలో వారందరూ ఏథెన్స్లో విశ్వాసులుగా మరి క్రైస్తవులుగా ఏ విధంగా స్థిరపరచబడ్డారో, దీవించబడ్డారో, ఆశీర్వదించబడ్డారో, అనేక అద్భుత కార్యాలు, అనేక ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. ఆది అపోస్తులుడుగా మరి పౌలు స్థిరపరచబడ్డాడు. ఇది నాన్న వింటున్న నీవు కూడా దేవుని సత్యాన్ని గ్రహించి దేవుని సత్యవాక్కును అంగీకరించినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను వాడుకుంటాడు, నిన్ను కూడా సకల శాస్త్ర ప్రావీణ్యునిగా చేసి మరి నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. బూదిగంతముల వరకు నిన్ను వాడుకుని నీ నీ ద్వారా అనేక జనాంగాలను గొప్ప చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నమ్మి విశ్వసించి వారి ఎలా గొప్ప కార్యాలు చేసే దేవాతి దేవుడు ఇది నాన్న నీ కుటుంబంలో కార్యం చేయునుగాక, నీ జీవితంలో కార్యం చేయునుగాక. వింటూ ఏది విశ్వసిస్తున్నావో అది నీ జీవితంలో కార్యము జరుగునుగాక, అది నీ జీవితంలో అద్భుతము చేయునుగాక. నీవే గొప్ప కార్యాలు జరిగించి తండ్రి, వింటున్న వారిని ప్రభా, విశ్వసిస్తున్న వారందరిలో నీ కార్యం జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.